ఇక్కడ సమస్యను సమస్యగా చూడడంలోనే ఉంది అసలైన సమస్య. సమస్య వచ్చినప్పుడు అది ఒక పరీక్షగా భావించు. నిన్ను నువ్వు టెస్ట్ చేసుకోవడానికి, నిన్ను నువ్వు టేస్ట్ చేసుకోవడానికి ఒక అవకాశంగా భావించు. ఒక సమస్య నీలో అంతర్గతంగా నిగూఢంగా దాగి ఉన్న శక్తియుక్తులను బయటకు తీస్తుంది. నీ సమర్థతకు ఒక పరీక్ష పెడుతుంది. నువ్వంటే ఏమిటో నీకు తెలిసేలా చేస్తుంది. నువ్వు దాన్ని అధిగమిస్తే విజయం పేరుతో నీకు అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. ఒకవేళ అధిగమించలేకపోతే విలువ కట్టలేని అమూల్యమైన అనుభవాన్ని నీకు అందిస్తుంది. ఆ అనుభవాల వారధిగా నీ విజయ పరంపర కొనసాగుతుంది. ఇంత మేలు చేస్తున్న సమస్య వచ్చిందని ఆనందించక బాధపడతావెందుకో అర్థం కావడం లేదు. బహుశా జీవితాన్ని నిస్సారంగా గడిపేయాలని, ఎటువంటి సవాళ్ళు ఎదుర్కోకుండా బద్ధకంగా గడిపేయాలని ఆలోచిస్తున్నావేమో. నీకు తెలియని విషయం ఏంటంటే, నిజంగా నీకు అలాంటి పరిస్థితి వస్తే అప్పుడు తెలుస్తుంది అసలైన సమస్య అదేనని. అయినా సమస్య సమస్య అని తెగ ఫీల్ అయిపోతున్నావు, కానీ అసలు సమస్యలు లేక పోరాటాలు లేకపోతే జీవితం అంతా చప్పగా ఉండదు. అనారోగ్యం వచ్చినప్పుడే తెలుస్తుంది ఆరోగ్యం విలువ. అలాగే కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది సుఖం విలువ. జార్జ్ బెర్నార్డ్ షా ఇలా అంటాడు, జీవితాంతకాలం సంతోషాన్ని ఏ మనిషి భరించలేడు, అది భూమి మీద నరకం లాంటిది అని. జీవితం అంటే ఒక సమస్య నుండి ఇంకో సమస్యకు ప్రయాణం మాత్రమే. ఏ సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. అయినా మనం అనుకున్నది అనుకున్నట్లు జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది, నాటకం అవుతుంది. కానీ ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ సమస్యను ఎదుర్కొని అనుభవించి ఆస్వాదించి తీరాల్సిందే. ఫలానా వ్యక్తికి ఏ సమస్య లేదు అంటున్నారంటే అది నాకు అనవసరం. ఎందుకంటే ప్రాణం లేని వారి గురించి నాకెందుకు? ప్రాణానికి సమస్యకు లింకు ఉంది. ప్రాణం ఉంటే సమస్య ఉంటుంది, ప్రాణం లేకపోతే ఏ సమస్య ఉండదు. ఇప్పుడు చెప్పు, ప్రాణం కావాలా సమస్య కావాలా? మనిషికి అతి పెద్ద సమస్య మరణం. అది ఎలాగూ తప్పించుకోలేవు. ఇక మిగిలి ఉన్న చిన్న చిన్న సమస్యలను తలుచుకొని ఉన్న నాలుగు రోజులు ఏడుస్తూ గడిపేసే కంటే జీవితాన్ని ఆస్వాదిస్తూ ఆనందిస్తూ గడపడం మంచిది కదా. ఏమంటావు? ఒక్క విషయం చెప్తున్నా, కాన్సన్ట్రేట్గా నీ బ్రెయిన్లో ఫీడ్ చేసుకో. నువ్వు జీవితంలో ఎదుర్కొనే వివిధ సమస్యల మీద నీ సంతోషం ఆధారపడి లేదు. ఆ సమస్యలను నువ్వు ఎలా ఎదుర్కొంటున్నావు అన్న దాని మీదనే ఖచ్చితంగా నీ సంతోషం ఆనందం ఆధారపడి ఉంటాయి. నిజానికి నిన్ను బాధ పెట్టేవి నీ బాధలు కావు. బాధల్లో ఉన్నావన్న భ్రాంతే నిన్ను ఎక్కువగా బాధపెడుతుంది. ఆ భ్రాంతి నుంచి ఒక్కసారి బయటపడితే నీ బాధలకు నువ్విచ్చే ప్రాధాన్యత తగ్గుతుంది. అప్పుడు నీ సమర్థత పనిచేయడం ప్రారంభిస్తుంది. ఆ సమర్థతతో నీ బాధలను పూర్తిగా అణిచివేయగలుగుతావు. బ్రతికి ఉన్న కొద్ది కాలాన్ని ఆనందంగా సంతోషంగా గడిపే. Be happy. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.